నిజామాబాద్ జిల్లా ఇందల్వాయి మండలంలోని గన్నారం గ్రామంలో కాంగ్రెస్ మండల అధ్యక్షులు నవీన్ గౌడ్ ఆధ్వర్యంలో గడప గడపకు ప్రచారాన్ని నిర్వహించారు. సందర్భంగా మండల అధ్యక్షులు మాట్లాడుతూ జీవన్ రెడ్డి ప్రజల మనిషి అని, ప్రజల కోసమే ఆయన పరితపిస్తారని, వ్యవసాయ రంగంపైన పట్టు ఉన్న వ్యక్తి అని, అలాంటి వ్యక్తిని ఎంపీగా మనం గెలిపించుకుంటే రైతులకు లబ్ధి చేకూరుతుందని ఆయన అన్నారు. మోదీ సంవత్సరానికి 2 కోట్ల ఉపాధి కల్పిస్తామని అన్నారని, 10 సంవత్సరాల్లో 20 కోట్ల ఉపాధి రావాలని, మరి వచ్చిందా అని ఆయన ప్రశ్నించారు. గరీబోని ఖాతాలో 15 లక్షలు జమ చేస్తా అన్నాడు. ఒక్కరి ఖాతాలో కూడా 15 లక్షలు జమ చేయలేదని, కాంగ్రెస్ ప్రభుత్వమే ఈ ఉపాధి హామీ పనిని కల్పించిందని, కులమతాలు భేదం లేకుండా అందరినీ ఒకే దృష్టితో చూసి ఏకైక పార్టీ కాంగ్రెస్ పార్టీ అన్నారు. తెలంగాణలో 10 సంవత్సరాలు బీఆర్ఎస్ పరిపాలన, కేంద్రంలో బీజేపీ పరిపాలనలో ప్రజలకు చేసిందేమీ లేదని, ఒక్క రేషన్ కార్డు కూడా అమలు చేయలేని ప్రభుత్వాలకు ఓటు వేసి మీ అమూల్యమైన విలువైన ఓటును వృధా చేసుకోవద్దని, మీ అమూల్యమైన ఓటును కాంగ్రెస్ పార్టీ చేతి గుర్తుకు ఓటు వేసి నిజామాబాద్ పార్లమెంట్ ఎంపీ అభ్యర్థిగా జీవన్ రెడ్డిని గెలిపించాలని ఆయన కోరారు. నవీన్ గౌడ్, గాండ్ల భైరయ్య, నవీన్, సాయిలు, పద్మ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter Vaikuntham, మండలం ఇందల్వాయి, జిల్లా నిజామాబాద్.
ఆ చిట్టి దగ్గర పెట్టు.
సరేనా? మీకు ఇంకేం అవసరం ఉన్నా మీరు గౌరవ ఎమ్మెల్యే గారిని కలవచ్చు, ఎప్పుడు అందుబాటులో ఉంటాడు. పాత ఎమ్మెల్యే లెక్క కాదు, ఈ ఎమ్మెల్యే ప్రతిరోజు అన్ని గ్రామాలు తిరుగుతున్నాడు. మళ్ళీ తక్కువ టైంలోనే ప్రతి గ్రామాలకు 10 లక్షలు, 10 లక్షలు కానీ 5 లక్షలు కానీ ఆ గ్రామ జనాభాను బట్టి కూడా అందరు కూడా ఫండ్స్ ఇచ్చిండు. సీసీ రోడ్లు కొత్త కొత్త సీసీ రోడ్లు అయినాయి. ఇప్పుడు బస్ ఫ్రీ అయిపోయింది. గ్యాస్ కూడా ఇప్పుడు 900 కడితే 500 కట్టుకుని మళ్ళీ 400 వాపస్ వస్తున్నాయి. మరి ఇప్పుడు జీరో కరెంట్ చాలా మంది కూడా 200 యూనిట్లు కూడా జీరో కరెంట్ వస్తుంది. ఒకవేళ మనకు రాకపోతే మన ఆధార్ కార్డు మీద మిస్టేక్స్ కానీ ఏదైనా ఉంటే, మీటర్ మిస్టేక్స్ ఉంటే రాలేదు. అవి మనం మళ్ళీ ఈ ఎలక్షన్ కోడ్ వల్ల ఆగిపోయినాయి. కానీ ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనం ఎంపీ ఆఫీస్కి అప్లై చేసుకుంటే మళ్ళీ జీరో కరెంట్ వస్తుంది. సరేనా? మళ్ళీ ఇప్పుడు రేవంత్ రెడ్డి మన సీఎం గారు చెప్పారు, ఆగస్టు 15 తర్వాత మనకు 2 లక్షల రుణమాఫీ కూడా అవుతుంది. సరేనా? మళ్ళీ అలాగే గల్ఫ్ బాధితుల కోసం కూడా ప్రత్యేకంగా ఒక ఎన్ఆర్ఐ పాలసీ తీసుకొచ్చారు. మొన్ననే 10 రోజుల కింద ప్రకటించిండు రేవంత్ రెడ్డి గారు. గల్ఫ్లో చనిపోయినా కానీ ప్రమాదవశాత్తు అయినా కానీ 5 లక్షల ఇన్సూరెన్స్ వస్తుంది. అలాగే బీడీ కార్మికులకు కూడా ఇప్పుడు ఇంతకుముందు కట్ ఆఫ్ డేట్ ఉండే, ఇప్పుడు మొన్ననే డిసైడ్ చేసారు రాష్ట్ర ప్రభుత్వం కట్ ఆఫ్ డేట్ కూడా తీసేసారు. ప్రతి మహిళకు పిఎఫ్ ఉన్న వాళ్ళకు కూడా కంపల్సరీగా పింఛన్ వస్తుంది.
అన్ని ఫెసిలిటీ ఉన్నాయి. తెలంగాణ సర్కారు, మన గౌరవ ఎమ్మెల్యే గారు మన అందరూ కూడా అందుబాటులో ఉంటాడు కాబట్టి మనము మన రూరల్ నుంచి ఎక్కువ శాతం మనం జీవన్ రెడ్డి గారికి ఓట్లు వేయించి మన గౌరవ ఎమ్మెల్యేకు పేరు తీసుకొచ్చి మనం కూడా పని చేయించుకోవచ్చు. సరేనా? మీకు ఏదైనా కుల సంఘాలకు కానీ, మీకు వ్యక్తిగతంగా కానీ, ఇంకెవరికైనా మన ఇంట్లో ఏమైనా ఇది కానీ ఉన్నా కానీ మనం చేసుకోవచ్చు. సపోర్ట్ చేయండి కాంగ్రెస్ గవర్నమెంట్కు, మన గౌరవ ఎమ్మెల్యేకి సపోర్ట్ చేయండి, ఎంపీ గారికి ఓటు వేయండి. మీకు ఏదో అవసరం ఉన్నా మాతో పని తీసుకోండి.